ఇక్కడ గద్దరన్న ఉన్నాడు. ఆయన మదన సుందారి మదన సుందారి సందేడు కురులాది జమీలి పడగాదో మదన సుందారి. సందెడు కురులదంట. సందెడు కురులంటే ఏమన్నా గిన్నె ఇన్న ఆమె నెత్తి వెంట్రుకలు సందెడు అంటే గడ్డి మోపంత ఉన్నాయన్నమాట. దాన్ని మనం సంస్కృతంలో చారుకేశిని అనొచ్చు. ఎవరికి అర్థమవుద్ది? సందేడు కురులాది జమీలి పడుగాదో మదన సుందారి. ఇది జానపదం పాటని అన్న మరో రకంగా మలిచాడు. ఆయన ఒక జానపదం పాటని మరో రకంగా మలిస్తే మనం ఏమన్నా తక్కువనా? కొమ్మ ఉయ్యాల కోన జంపాల అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల రోజు ఊగాల. గురుగారు లిటరల్గా ఈ పాటని యాభై కోట్ల మంది విన్ చూశారు సార్. ఫిఫ్టీ క్రోర్స్. ఒక బాణికి రెండు రూపాలు కూడా ఉంటాయన్నది సంగతి కూడా మీరు తెలుసుకోవాలి. మదన సుందారి మదన సుందారి ఉంది కదా, కొమ్మ ఉయ్యాల ఉంది కదా. దీన్ని ఇంకొక వైపు, ఇది ముందు పద్మముఖం అనుకోండి, ఒక పువ్వు లాంటి ముఖం, దాన్ని ఇటు తిప్పితే నిప్పు లాంటి ముఖం, అగ్నిముఖం అవుతుంది. అదెలా? అదే ట్యూను. కొమురం భీముడో కొమురం భీముడో కొర్ర సునగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. కొమురం భీముడో కొమురం భీముడో రగరగ సూర్యుడై రగులాలి కొడుకో. ఈ పాట రాస్తున్నప్పుడు ఒక మిత్రుడు అన్నాడు అక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో, దగదగుంటది, బగబగుంటది, బుగబుగుంటది, లగలగుంటది, కానీ ఈ రగరగేంది సార్ అన్నాడు ఆయన. అప్పుడు నేను అన్నా, నిజంగా అయితే లేదు, ఇప్పుడు మనం పుట్టిద్దాం, తర్వాత ఉంటుంది కదా. పుట్టించినాక అది పెరగదా? పుట్టినాక ఒక బిడ్డ పుడుతుంది, పుట్టినాక వాడు దొడ్డికి పోడా, మూత్రం పోడా, బట్టలు కట్టుకోడా, లేవడా, మీసాలు రావా, పెండ్లి కదా, పిల్లలు కనడా. ఇప్పుడు మనం రకరకాల పుట్టిద్దాం. రేపు మా తమ్ముడు గోపాలో లేకపోతే మన మన యోచన రకరకాల అంటే రేపు లగలగా అంటాడు, ఇంకేమన్నా అంటాడు. We will start a new word. రగరగ సూర్యుడు రగులాలి కొడుకో రగలాలి కొడుకో.
కాల్మొక్త బాంచేనని వంగి తొగాల. పాటలో మంచి మంచి పదాలే పెట్టాలి, చాలా సుమ సుమ పువ్వుల్లాంటి వాటిని అల్లాలనేం లేదు. ప్రజలు మాట్లాడుకునే ఏదైనా అందులో ఇమడగలం. పాట ఒక పుష్పక విమానం లాంటిది. ఎన్ని వందల వేల లక్షల కొత్త పదాలు వస్తున్నా ఆ పుష్పక విమానంలో ఇంకా లక్షల పదాలు కూర్చునే ప్లేస్ ఉంటుంది. That is the song. అది పాట అంటే. కాల్మొక్త బాంచేనని వంగి తొగాల. ఈ తొగాలేందయా? తొగాల కాదు, అది ఒగాల. నేను ఇవాళ రాకుంటే ఒగాల, రేపు పొద్దుగాల కాశీమన్న ఫోన్ చేసి ఇష్టం వచ్చి తిడుతుండే కదా. నేను ఇప్పుడు రాకపోతే ఒగాల, పేరు పెట్టించుకున్నావు, వస్తా అని చెప్పినావు, రాకపోతే ఒగాల, రేపు తిడతాడు కదా. ఈ ఒగాల అంటే ఒకవేళ. ఒగాల అనేటువంటి ఎప్పుడో డెబ్బై ఏండ్ల కింద మాట్లాడుకునే ఆదిలాబాద్లో మాడుకునే మాటను తీసుకొచ్చి అందులో పెట్టాం. కాల్మొక్త బాంచేనని వంగి తొగాల, కారడవి తల్లికి పుట్టనట్టేరో పుట్టనట్టేరో, జులుము గద్దెను చూసి వంగి తొగాల, జులుము గద్దెకు తలను వంచి తొగాల, తుడుము తల్లి పేగుల పెరగనట్టేరో పెరగనట్టేరో, చర్మ మొలిచే దెబ్బకు అబ్బంటోగాల, చిలికే రక్తము చూసి చెదిరితోగాల, బుగులేసి కన్నీరు ఒలికి తోగాల, భూతల్లి సనుబాలు తాగనట్టేరో తాగనట్టేరో. ఇక్కడ దాకా రాశా. రాజమౌళి గారు అన్నారు, లాస్ట్ చరణం మందు పాతర లెక్క పేలాల అన్న అన్నారు. ఓ మందు పాతరట మీకు గుర్తుంటదిగా, మిలిటరీ జీబులు వచ్చినప్పుడు కింద పలిగిపోతుంది, పైన ఇరిగిపోతుంది చూడు, మందు పాత్ర అంటే కదా. మందు పాత్రలాగా ఉండాల లాస్ట్ చరణం అంటే. లాస్ట్ చరణం, కాలువై పారే నీ గుండె నెత్తూరు, కాలువై పారేని గుండె నెత్తూరు, నేలమ్మ నుదుట బొట్టయ్యింది చూడు, అమ్మ కాళ్లకు పారాణయ్యింది చూడు, తల్లి పెదవుల నవ్వై మెరిసింది చూడు. కొమురం భీముడో కొమురం భీముడో పుడమి తల్లికి జనమా హరణమిస్తివిరో. అలా ముగిసిపోయింది పాట. పాటకు పరిధులేమి లేవు, పాటకు ఎల్లలు ఏమీ లేవు. పాట ఒక విశాలమైన వీస్తున్నటువంటి గాలి లాంటిది. పాట పాట ఒక జలపాతం లాంటిది. దాన్ని ఫలానా వాళ్ళు రాయాలి, ఫలానా శాస్త్రులే రాయాలి, ఫలానా వాళ్ళు మాత్రమే రాయాలి అన్న నియమాలు ఏమీ లేవని ఏనాడో బద్దలు కొట్టిన వాళ్లే జానపద కవులు. ఆ జానపదుల కవుల యొక్క అద్భుతమైనటువంటి భిక్ష వరం ఏదైనా ఉందంటే అది పాట మాత్రమే. ఇవాళ నాకు ఎంత ఆనందంగా ఉందంటే ఒక జానపదుల పాటని, ఒక పాటను, ఒక అద్భుతమైన వచన కవిత్వంలోని మాటను, పాట మాటను కలిపి ఒక అద్భుతమైన ఉస్మానియా యూనివర్సిటీకి వేసినటువంటి మాలికను తయారు చేస్తున్నాడు కాశీబన్న. Love you. ఒక్క పాట చెప్పి వచ్చేస్తా. పాట ఎలా పుట్టిందని చెప్పలా. మామూలుగా నువ్వు సప్పుడేక పోక, పాట పాడి పోక, నీకేం పని పాట లేదా, తొందరగా వెళ్ళిపోవచ్చు కదా అంటాడు కాశీం. అంటే నా పనే పాటే, నాకు పని పాట ఎందుకు లేదు, నా పాటే పని. జ జయరాజుకైనా నాకైనా పాటే పని మాకు. అందుకే టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే, కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే, పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. ఆగడాల ఆగడీల, గడి అంటే హైదరాబాద్ గడి కాదు అది, నేను చెప్పేది ఊళ్ళలో గడి. ఆగడాల గడీల దినగండపు ఏలుబడిల మెడలు వంచి దొరమేనా పదిలంగా మోయు వేళ, పద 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 బిర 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 నడు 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 పద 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 పదమంటూ ఆ పాదమస్తకము శ్రమిస్తూ ఓహో హోం హోం ఓహోం హోయ్ ఓహ హోం హోం ఓహోం హోయ్ ఓహ హోం మను ఆయాసమే అయినది జానపదం. టప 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 టప.
మరి ఆడవాళ్ళు కరణమింట్ల పెండ్లి పని తల ఇంత పంచుకొని, అప్పుడు గిర్నీళ్ళు లేవు. కరణమింట్ల పెళ్లి పని తల ఇంత పంచుకొని పల్లె ఆడవాళ్ళు వడ్ల దంపుళ్లకు దిగిపోతే ఊపిరి తిత్తుల ఒత్తిడి ఒత్తిన సువ్వి సువ్వి సువర్ణాలార ఓ సువర్ణాలార సువ్వి పాటగా మారి ఊవెత్తున లేచన చట టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. ఇవాళ పాట మాటతోని జత కట్టింది. పాటల ద్వారా మేము ఒక చిన్న మాయ చేస్తాం. నేనైనా జయరాజైనా యోచనైనా ఎవరమైనా రాగములు పడేసి మిమ్మల్ని మేము తప్ప చప్పట్లు కొట్టించుకుంటాం. ఇంట్లో ఒక మాయ ఉన్నది. కానీ గ్రేట్ ఏంటంటే ఏ రాగం లేకుండా మాటలతోటే మనతోటి కన్నీళ్లు పెట్టించి కరతాళ ధ్వనులు చేసిన ఈ వచన కవులకు నేను హృదయపూర్తిగా నేను అభినందన తెలియజేస్తున్నాను. సెలవు. నేలమ్మ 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 మీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. సాలేటి వానకే తుళ్ళింత, సాలేటి వానకే తుళ్ళింత, సాలు సాలుకు నువ్వు బాలెంత. సాలేటి వానకే తుళ్ళింత, నువ్వు సాలు సాలుకు నువ్వు బాలెంత. నీళ్ళనే చనుబాలుగా గాలినే ఉయ్యాలగా, పక్కల్లా బొక్కల్లా రెక్కల్లా నువ్వు సక్కంగా మోసేవు మొక్కల్లా. పర్వమొచ్చి సేను వంగే, పైరు కాపు మేను పొంగే, పంట బిడ్డను రైతు బండికెత్తినాక పగిలిపోతుందమ్మ నీ కన్న కడుపింక. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. ఉస్మానియా విశ్వవిద్యాలయ నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. Thank you, thank you.